సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ముసునూరు మండలం వేల్పుచెర్ల, బలవే గ్రామాల్లో వివిధ శాఖల అధికారులు కూటమి నాయకులతో కలిసి రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రజలకు అందుతున్న పథకాలు, సమస్యలు ప్రజలను అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి మంత్రి అంజలి ఘటించారు. అడుగడుగునా మంత్రికి గ్రామ ప్రజలు ఘనస్వాగతం పలికారు. మహిళలు మంగళహారతలిచ్చి మంత్రి నుదుటిన కుంకుమ తిలకం దిద్దారు. గొర్రె కాపర్లు గొర్రె పిల్లను బహుమతిగా ఇవ్వగా గొర్రె పిల్లను ముద్దాడి భుజాల మీద పెట్టుకుని మంత్రి కొలుసు పార్థసారథి అందరినీ ఆశ్చర్యపరిచారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కరపత్రాలను ప్రజలకు అందజేసి గోడ పత్రికలను గోడలకు మంత్రి స్వయంగా అతికించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభల్లో మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాదిగా జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని, విజయాలను, సూపర్ సిక్స్ పథకాల అమలును గడప గడపకు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. గత ఐదేళ్ల పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేస్తే నేడు సుపరిపాలన, పరిపాలనా దక్షత గల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థిక వ్యవస్థను చక్కబెడుతూ సుపరిపాలన అందిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వెంకటరమణ, ఎంపీడీఓ బిఏ సత్యనారాయణ, వివిధ శాఖల అధికారులు, సచివాలయ ఉద్యోగులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు కలుపుతూ అట్లా ఉంటుంది అసలు రూలు. మీకు కావాలంటే తీసుకుని ఇచ్చేసేద్దాం. అంతేగాని తర్వాత రాయి వస్తుంది, ఇంకా మేము ఎట్ట కట్టుకోవాలి, కట్టు కట్టుకోలేదు, భూమి అంతా ఇచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు అంటే మాత్రం మీదే బాధ్యత. తీసుకుని వాళ్ళ దగ్గర తీసుకుని భూమిని చూసి తీసుకున్నాము, ఇక్కడ రాయి ఉంటుంది, అయినా కూడా మేము చేసుకోగలమని చెప్పి చెప్పండి. ఇది కూడా తీసుకోవచ్చు, కొద్దిగా లో లోలో ఉంటే ఏముంటుంది, రోడ్ వేస్తాం. తీసుకో మూడు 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 ఆ మండలంకి వచ్చినప్పుడు మనకెందుకు అక్కర్లేదు కదా, ఆ మండలంలోకి వస్తే మన మండలంలోది ఏం లేదుగా. చూడండి, మళ్ళీ ఎవరికైనా అబ్జెక్షన్ ఏమైనా ఉందా చెప్పండి. సెంట్లు ఇస్తాము, మీరు నువ్వు ఐదు సెంట్లు తీసుకు ఎప్పటి నుంచి ఉన్నావు కాబట్టి వేసేసుకుని ఓకే చెప్పండి.
అండి ఈ పిల్లలకి తండ్రి లేడండి. లింగంపాడు ఇచ్చాము, ఇక్కడికి వచ్చాము సార్. ఈ ఊరు అమ్మగారు ఇల్లు లేదండి.
ఉందా అంటే ఇల్లు ఇస్తారు, ఇచ్చినప్పుడు తప్పని ఇప్పిస్తారు.
స్థలం స్థలం చెప్పారు కమ్మా.
చదువుకుంటారా?
స్థలం లేదమ్మా.
అదే ఇప్పుడు ఇది చూస్తున్నాం. తల్లికి వందనం వచ్చినాయా? తల్లి తిరగబడ్డాయిగా, బాగా చదువుకున్నా. ఇంకేమన్నాయమ్మా? ఇల్లు ఇస్తారమ్మా, ఇవి కూడా స్థలాలు ఇద్దామని చెప్పేసి. ఇంకేమున్నాయి మామగారు?
నా మనవరా.
ఇంకేం చూస్తున్నాం. స్థలం ఉందా?
అదే ఆపుకున్నారు సార్ అక్కడ తను అక్కడ ఆవిడ వచ్చే దగ్గర ఆపుకున్నారు సార్.
ఏది వాళ్ళు ఆపుకున్నారు, వీళ్ళు ఆపుకున్నారు అని చెప్తే నాకు నాకు తెలియదు, మీ పంచాయతీ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
మూడు సెంట్లు ఉంటుంది సార్. మూడు సెంట్లు.
ఆ?